నేను Kola Shekhar, assistant professor, Andhra Loyola College. ఇప్పుడు అనువాద పద్ధతులు వివరిస్తాను. ఇందులో అనువాదం పరిచయం, అనువాదం నిర్వచనాలు, అనువాదం పద్ధతులు. అనువాదం అనేది భారతదేశంలో ఎప్పటి నుంచో జరుగుతున్నటువంటి ప్రక్రియ. ఇది తెలుగులో ఆంగ్ల సాహిత్య ప్రభావంతో వచ్చింది. ఆంగ్ల సాహిత్యం నుంచి తెలుగులోకి అనేక సాహితీ ప్రక్రియలు వచ్చాయి. ఉదాహరణకి కవిత్వం, కథ, నవల, నాటకం. ఇలాగే అనువాదం తెలుగులోకి ఆంగ్ల సాహిత్యం నుంచి వచ్చింది. ఆధునిక కాలంలో వచ్చినటువంటి ప్రక్రియ ఇది. ప్రపంచంలోని ఇతర భాషల్లో అనేక భాషల్లో ఉండేటటువంటి సాహిత్యం, విజ్ఞానం అన్ని భాషలలోనికి వెళ్తుంది. ఇలాగ వెళ్ళటానికి కారణం అనువాదం. ఒక భాషలో ఉన్నటువంటి విజ్ఞానం, ఒక భాషలో ఉన్నటువంటి సాహిత్యం వేరే భాషల్లోకి వెళ్ళటం వల్ల పుస్తక ప్రియులు అన్ని పుస్తకాలను చదవటానికి ఇది ఉపయోగపడుతుంది. ఈ రోజుల్లో ఒక భాష నేర్చుకోవచ్చు, రెండో భాష నేర్చుకోవచ్చు, మూడు భాషలు నేర్చుకోవచ్చు. అటువంటిది అన్ని భాషల్లోకి పుస్తకాలు లభిస్తున్నాయంటే దానికి మూల కారణం అనువాదం. అనువాదం అనే ప్రక్రియ సాహిత్య ప్రక్రియ ఆంగ్ల సాహిత్యంలోనికి తెలుగులోకి వచ్చింది. ట్రాన్స్లేషన్ ఇంగ్లీష్ పదం తెలుగులో అనువాదం అంటున్నాం. ఇంతకుముందు తర్జుమా, లిప్యంతరీకరణ అనేవాళ్ళు. ట్రాన్స్లేటర్ అనే పదం మనకు లేదు, ఇంటర్ప్రెటర్ అనే పదం ఉంది. ఇంటర్ప్రెటర్ని కూడా మనం తెలుగులో అనువాదం అంటున్నాం, అనువాదకుడు అంటున్నాం. అయితే ఇంతకుముందు పద్దెనిమిదవ శతాబ్దంలో బుసీ ద్వారా దొర ఉన్నప్పుడు లక్ష్మయ్య అనే అతనికి ఆంగ్లము తెలుగు భాషల పరిజ్ఞానం ఉంది. బుసీ దొరగారికి ఆంగ్లంలోంచి తెలుగులోకి అనువాదం చేయటానికి ఇతన్ని ఉపయోగించుకున్నారు. అప్పటి నుంచి అతన్ని దుబాసి లక్ష్మయ్య అంటూ ఉండేవాళ్ళు. అనువాదం సంబంధించినటువంటి ప్రపంచంలోనే మొట్టమొదటి పుస్తకం అలెగ్జాండర్ రాశాడు. Essay on the Principle of Translation పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఇది రచించబడింది. అనువాదం నిర్వచనాలు.
తెలుగు వ్యాకరణకర్తలు శబ్దరత్నాకరం, ఆంధ్రదీపిక, ఆంధ్రవాచస్పతి, వావిళ్ళ నిఘంటు వాళ్ళు ఇచ్చినటువంటి నిర్వచనం, ఒకరు చెప్పిన దానిని మరలా చెప్పుట. ఒకరు చెప్పిన దాన్ని మరలా చెప్పటాన్నే అనువాదంగా ఈ శబ్దరత్నాకరం, ఆంధ్రదీపిక మొదలైనటువంటి నిఘంటువులు అనువాదాన్ని నిర్వచించాయి. ఆంగ్లంలో కెట్ఫోర్డ్ అని ఆయన నిర్వచనం ఇచ్చాడు. ఒక భాషలో ఉండేటువంటి విషయ పాఠవాన్ని మరో భాషలోనే సమానార్థక విషయ పాఠవంగా మార్చడాన్నే అనువాదం అన్నాడు. కీట్ఫోర్డ్ చెప్పినటువంటి ఈ నిర్వచనం ఎక్కువ మంది భాషాశాస్త్రవేత్తలకి అంగీకారం అయ్యింది. ఇందుట్లో మూడు విషయాలు ఉన్నాయి. అనువాదానికి మూడు విషయాల యొక్క పరిజ్ఞానం అవసరం. మూల విషయం, మూల భాష, లక్ష్య భాష. అనువాదం చేయటానికి ఈ మూడు అంశాలు ఎంత గొప్ప పరిజ్ఞానం కలిగి ఉంటాయో ఈ మూడు విషయాల్లో అంత గొప్పగా అనువాదం చేయగలుగుతారు. అందుట్లో మూల భాష, మూల విషయం. ఉదాహరణకి భారతం మహాకావ్యం ఉంది, సంస్కృతంలో నుంచి తెలుగు భాషలోనికి వచ్చింది. సంస్కృతం మూల భాష అవుతుంది, తెలుగు లక్ష్య భాష అవుతుంది. ఈ భారతం కావ్యంలోని మొత్తం కథని మూల విషయం అంటారు. ఈ మూడు విషయాల మీద అనువాదకుడికి ఎంత పరిజ్ఞానం ఉంటే ఆ అనువాదం అంత గొప్పగా వస్తుంది. ఇక అనువాద పద్ధతుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అనువాద పద్ధతులు ఆరు రకాలుగా ఉన్నాయి. అనువాద పద్ధతులు ఆరు రకాలు. అందుట్లో మొదటిది మూల విధేయ అనువాదం. పేరులోనే మనకి స్పష్టమవుతుంది. మూల విధేయ అనువాదం అంటే మూల గ్రంథంలో ఏవైతే విషయాల్ని చెప్పారో ఆ విషయాల్ని యథాతథంగా ఉన్నది ఉన్నట్లుగా లక్ష్య భాషలోనికి తీసుకురావటం. ఉదాహరణకి ఇంగ్లీషులో నుంచి తెలుగులోకి మనం అనువాదం చేస్తున్నప్పుడు ఇంగ్లీషు గ్రంథంలో ఉన్నటువంటి విషయాన్ని యథాతథంగా తెలుగు భాషలోనికి తీసుకురావటం. ఈ అనువాద పద్ధతిలో అనువాద రచయితకి స్వేచ్ఛ చాలా తక్కువ. తక్కువ అంటం కన్నా అసలు ఉండదు.
ఆనాటి కాలం అనువాద గ్రంథం ప్రాచీన కాలానికి చెందిందైతే ఆ గ్రంథంలో చెప్పినటువంటి ఉపయోగించినటువంటి పదాలు, ఆ గ్రంథంలో ఉపయోగించినటువంటి పేర్లు, చెట్లు, చేమలు, జంతువులు, పక్షులు, వాటి పేర్లన్నిటినీ యథాతథంగా లక్ష్య భాషలోకి తీసుకువచ్చే పని ఉంటుంది. అవి ఇప్పుడు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, వాటి పేర్లే మనకు తెలియకపోవచ్చు. అయితే అనువాదకుడు వాటిని పరిశీలించి, పరిశోధించి, అన్వేషించి వాటన్నిటినీ యథాతథంగా లక్ష్య భాషలోకి తీసుకురావాల్సి ఉంటుంది. ఇది ఒక క్లిష్టమైనటువంటి సమస్య. ఉదాహరణకి పారసీ భాషలో ఉన్నటువంటి రుబాయిలను అనేక మంది తెలుగులోనికి అనువాదం చేశారు. దువ్వూరి రామిరెడ్డి గారు అందులో ఒకరు. వీరు ఈ రుబాయిలను పానశాల అనే పేరుతో అనువాదం చేశారు. రుబాయిలను తెలుగులోకి రాయప్రోలు సుబ్బారావు, స్ఫూర్తిశ్రీ, బెజవాడ గోపాలరెడ్డి, అద్దేపల్లి రామ్మోహన్ రావు మొదలైనటువంటి అనేక మంది రచయితలు అనువాదం చేశారు. ఇన్ని అనువాదాలలో దువ్వూరి రామిరెడ్డి గారు చేసినటువంటి పానశాల అనువాదమే గొప్ప పేరు సంపాదించింది సాహితీ లోకంలో. ప్రాచీన కాలంలో మనకి మహాభారతం తెలుగులోకి అనువాదించబడింది. కవిత్రయం దీన్ని తెలుగులోకి అనువాదం చేశారు. వీరు మూలాన్ని అనుసరించి మూల విధేయ అనువాదం ద్వారా భారతాన్ని తెలుగులోకి తీసుకొచ్చారు. ఇలాగా ప్రాచీన కాలం నుంచి నేటి వరకు అనేక గ్రంథాలు మూల విధేయ అనువాదంలో వచ్చాయి. ఇక రెండోది స్వేచ్ఛ అనువాదం. పేరులోనే మనకు స్పష్టమవుతుంది, స్వేచ్ఛగా అనువాదం చేసే పద్ధతి. ఇంతకుముందు చెప్పినటువంటి మూల విధేయ అనువాదానికి ఇది పూర్తిగా వ్యతిరేకం. యథాతథంగా రాయటం మూల విధేయ అనువాదం, స్వేచ్ఛగా అనువాదం చేయటం స్వేచ్ఛ అనువాదం. రచయిత, అనువాద రచయిత, అనువాదకుడు తను వచ్చినటువంటి తనకు నచ్చినటువంటి శైలిలో, తనకు వచ్చినటువంటి శైలిలో పాఠకులను ఆకర్షించే విధంగా, శ్రోతలను ఆకర్షించే విధంగా అనువాదం చేస్తాడు. ఇక్కడ అనువాదకుడు ప్రతిభావంతుడైతే, శ్రద్ధగా అనువాదం చేస్తే అతనికి మంచి గుర్తింపు లభిస్తుంది.
అనువాదం ప్ల అనువాదం పట్ల శ్రద్ధ, అనువాదం చేసే గ్రంథం పట్ల ఆసక్తి, తీసుకున్న అంశం పట్ల పరిజ్ఞానం ఉంటే అనువాదం చాలా చక్కగా జరుగుతుంది. ఆ అనువాదకుడికి గొప్ప పేరు ప్రఖ్యాతలు వస్తాయి. ఉదాహరణకి ఆంగ్లంలో ఎలెక్స్ హెలీ అనే రచయిత రాసినటువంటి రూట్స్ అనే పుస్తకం తెలుగులోనికి సహ సహవాసి అనే రచయిత ఏడు తరాలు అనే పేరుతో అనువాదం చేశాడు. ఈ సహవాసి రాసినటువంటి ఏడు తరాల పుస్తకం ఆంగ్ల రచయిత రాసినటువంటి రూట్స్ కన్నా తెలుగులో ఎంతో గొప్ప ఆదరణ పొందింది. అనువాదకుడు ప్రతిభావంతుడైతే అనువాదం చాలా గొప్పగా వస్తుంది అనటానికి ఇది ఒక ఉదాహరణ. ఇక మూడోది, అనువాద పద్ధతుల్లో మూడోది నుడికారపు అనువాదం. పేరులోనే మనకి ఈ పద్ధతి స్పష్టమవుతుంది. ఇంగ్లీషు భాషలోని జాతీయాలు, పదబంధాలు, నుడికారాలు వాటిని తెలుగు భాషలోనికి వాటికి సమానార్థకాలైనటువంటి జాతీయాల్లో, పదబంధాల్లోకి అనువదిస్తే దానిని నుడికారపు అనువాదం అంటున్నారు. ఇది చాలా కష్టమైనటువంటి పద్ధతి. అనువాద పద్ధతుల్లోనే అత్యంత క్లిష్టమైన పద్ధతి ఇది. ఒక భాషలో ఉండేటటువంటి జాతీయం, ఒక భాషలో ఉండేటటువంటి పదబంధం, ఒక భా ఒక భాషలో ఉండేటటువంటి సామెతలు యథాతథంగా తెలుగు భాషలోకి తీసుకుని రాలేము. దానికి సమానార్థకమైనటువంటి జాతీయాన్ని, సమానార్థకమైనటువంటి పదబంధాన్ని, దగ్గర సంబంధం ఉన్నటువంటి జాతీయాలను ఉపయోగించుకోవటం చాలా సందర్భానికి తగ్గట్టుగా అనువాదకుడికి కత్తి మీద సాము లాంటిది. అనువాదకుడికి ఇక్కడ రెండు భాషల మీద అత్యంతమైనటువంటి పరిజ్ఞానం కా ఉండాలి. ఇంగ్లీషు భాషలో ఉండేటటువంటి జాతీయాలు, పదబంధాలు, నుడికారాల మీద పట్టు కలిగి ఉండాలి. తెలుగు భాషలోని జాతీయాలు, సామెతలు, పదబంధాల మీద పట్టు కలిగి ఉండాలి. అప్పుడే ఆ అనువాదం స్వేచ్ఛగా జరుగుతుంది. అప్పుడే ఆ అనువాదం చక్కగా జరుగుతుంది. ఉదాహరణకి ఒక సామెత చూద్దాం.
అరిచే కుక్క కరవదు, ఇది తెలుగులో ప్రసిద్ధి చెందినటువంటి సామెత. దీని అనువాదం తెలుగులోకి the barking dog never bites. అలాగే తెలుగులో ఒక జా ఒక జాతీయం ఉంది, ఇంగ్లీష్లో హెయిర్ ఆయిల్ అనే పదం ఉంది. హెయిర్ ఆయిల్ అనే పదం మనం అందరం ఉపయోగిస్తూ ఉన్నాం. దాన్ని అనువాదం చేయాల్సి వస్తే వెంట్రుకల నూనె అని అనువాదం అవుతుంది వాచ్యార్థమైతే. అది మనం ఆ పదాన్ని మనం ఉపయోగించట్ల. తల నూనె అనే పదం సరైనటువంటి అనువాదం. తల నూనె అనే పదం తెలుగువారి నుడికారం. ఇలాగా నుడికారపు అనువాదం చాలా చక్కగా చేయొచ్చు. మరో అనువాద పద్ధతి నాలుగవది యాంత్రిక అనువాదం లేదా కంప్యూటరీకరణ అనువాదం. ప్రపంచీకరణ నేపథ్యంలో కంప్యూటర్ ద్వారా కంప్యూటర్ మానవ నిత్య జీవితంలోకి ఒక భాగం అయ్యింది. మానవ నిత్య జీవితంలో కంప్యూటర్ ఒక భాగం అయ్యింది. కంప్యూటర్ సహాయంతో చేసేటటువంటి అనువాదాన్ని కంప్యూటరీకరణ అనువాదం అంటున్నారు. కంప్యూటర్లోని ప్రోగ్రామ్ని నిఘంటువుతో అనుసంధానం చేయటం వల్ల ఈ అనువాద పద్ధతి జరుగుతుంది. అయితే ఇక్కడ ఒక సమస్య ఉంది. కంప్యూటరీకరణ అనువాదం పదాన్ని బట్టి అనువాదం చేయదు, వాక్యాన్ని ప్రామాణికంగా తీసుకొని అనువాదం చేస్తుంది. ఇది ఏదో సాధారణ పుస్తకాలకైతే ఈ అనువాదం సరిపోతుంది, సాధారణ వాక్యాలకైతే ఈ అనువాదం సరిపోతుంది. కవిత్వం లేదా కథ ఇటువంటి లేదా శాస్త్ర గ్రంథాల అనువాదం చేయటానికి ఈ కంప్యూటరీక అనువాద పద్ధతి సరిపోవటం లేదు. సాహితీ ప్రక్రియలకి ఈ యాంత్రిక అనువాద పద్ధతి అంత అనుకూలంగా ఉండదు. యాంత్రిక అనువాద పద్ధతిలో అనువాదం చేసిన తర్వాత దానిని సరిచేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి కొంతవరకు ఈ అనువాద ప్రక్రియ ఉపయోగకరంగా ఉన్నా ఆధునిక కాలంలో దీన్ని ఎక్కువగా ఉపయోగిస్తున్నప్పటికీ సాహితీ ప్రక్రియలకి ఈ అనువాదం అంత అనుకూలమైనదిగా కనిపించటం లేదు. ఐదవది సాహితీ ప్రక్రియల అనువాదం. అనువాద పద్ధతులన్నింటిలో కల్లా చాలా క్లిష్టమైనటువంటి పద్ధతి సాహితీ ప్రక్రియలైనటువంటి కవిత్వం, నాటకాలు, నవల, కథానిక వంటి వాటిని అనువదించటం.
అందుట్లో ఇంకొక క్లిష్టమైన పరిస్థితి ఏంటంటే భావోద్రేకాలను అనువాదం చేయటం ఇక్కడ అనువాదకుడికి కత్తి మీద సాము లాంటిది. ఆధునిక కాలంలో శ్రీశ్రీ, కొడవగంటి కుటుంబరావు, ఏటుకూరి బలరామమూర్తి, పివి నరసింహారావు గారు అనువాదకులుగా ఈ ప్రక్రియలో పేరు పొందారు. ప్రాచీన కాలంలో కవిత్రయం, పోతన, నన్నయ్య, శ్రీనాథుడు, ప్రబంధ కవి, కవులు వీళ్ళందరూ అనువదించారు. పివి నరసింహారావు గారు విశ్వనాథ సత్యనారాయణ గారు రచించినటువంటి వెయ్యి పడగల నవలని హిందీలోకి అనువదించారు. ఆ అనువాదానికి వారికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు కూడా లభించింది. ఇక చివరిది శాస్త్రానువాదం. శాస్త్ర గ్రంథాలను అనువదించే పద్ధతి, శాస్త్ర సాంకేతిక గ్రంథాలను అనువదించే పద్ధతి. ఇందుట్లో సాంకేతిక పదాలను అనువదించడం చాలా కష్టమైన పద్ధతి. సమాంతర పదాలు ఉపయోగించుకోవచ్చు, లిప్యంతరీకరణ చేస్తే బాగుంటుంది. ఇంకా ఇవే కాకుండా వ్యాపారపరమైన అనువాదం, పరిపాలన సంబంధమైన అనువాదం, వ్యాకరణ అనువాదం, కోశానువాదం, ధ్వనిశాస్త్ర అనువాదం, న్యాయశాస్త్ర అనువాదం మొదలైనటువంటి అనువాద పద్ధతులు కూడా ఉన్నాయి. చివరిగా ముగింపు, ఆరు రకాలైనటువంటి అనువాద పద్ధతుల్లో అనువాదకుడు తన రచనకి తన ఇష్టానికి అనుకూలమైన పద్ధతిని ఎంచుకొని అనువాదం చేయటం చాలా మంచి పద్ధతి. అలాగ అనువదించటం వల్ల మంచి రచన వస్తుంది. ఇప్పటి వరకు మనం చేసినటువంటి ఈ ఈ అంశంలో రాదగినటువంటి ప్రశ్న అనువాద పద్ధతులు వివరించటం. ఇది చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్న. ఈ ఈ ఇంకా ఎక్కువ వివరాలు తెలుసుకోవాలంటే ఈ గ్రంథాలు పరిశీలించండి, ఈ లింకుల ద్వారా సమాచారాన్ని సేకరించండి. మిగిలిన ఏవైనా సందేహాలు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నమస్కారం.